ఇక నిజామాబాద్లో నామినేషన్ల ఉపసంహరణకు రైతులు ససేమిరా అంటున్నారు. రైతులు నామినేషన్లు వెనక్కి తీసుకుంటే లక్ష జరిమానా విధిస్తామని గ్రామాభివృద్ధి కమిటీల తీర్మానం చేశాయి. మరికొన్ని చోట్ల గ్రామ బహిష్కరణ చేస్తామంటున్న గ్రామాభివృద్ధి కమిటీలు హెచ్చరిస్తున్నాయి. మరోవైపు నామినేషన్లు విత్డ్రా చేసుకోవాలని అధికార పార్టీల నేతలు రైతులపై ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో నామినేషన్లు దాఖలు చేసిన రైతులు ఆందోళనలో ఉన్నారు. మరిన్ని వివరాలు మరి పోచా బాలకుమార్ అందిస్తారు. బాలకుమార్, చెప్పండి, ఇటు ఇరు వర్గాల మధ్య రైతులు నలిగిపోతున్నట్లు తెలుస్తోంది. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది సిచ్యువేషన్ అక్కడ?
ప్రతిభ, రైతుల పరిస్థితి అడకతెరలో పోకచెక్కలా మారింది. ఎర్రజొన్న పసుపు రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రభుత్వమే కొనుగోలు చేయాలనే డిమాండ్ తో ఆందోళనలు చేశారు. గ్రామాభివృద్ధి కమిటీల ఆధ్వర్యంలోనే ఈ ఆందోళనలు కొనసాగాయి. నెల రోజులుగా అనేక రూపాల్లో నిరసనలు వ్యక్తం చేసిన సర్కారు నుంచి కదలిక లేకపోవడంతో రైతులంతా నామినేషన్లు వేయాలి, ఖచ్చితంగా ఎన్నికల బరిలో నిలవాలని చెప్పి నిర్ణయించారు. అందులో భాగంగానే గ్రామాభివృద్ధి కమిటీలే గ్రామానికి ఇద్దరు చొప్పున రైతులను బరిలో నిలిపాయి. సో నిజామాబాద్ పార్లమెంట్ ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారింది. దాదాపుగా నూట ఎనభై నాలుగు మంది రైతులు నామినేషన్లు వేసి బరిలో నిలిచారు. వాళ్ళంతా కూడా పోటీకి సై అంటున్నారు. ఒకవైపు సర్కార్ రంగంలోకి దిగింది, రైతులను బుజ్జగించే ప్రయత్నాలు చేస్తుంది. గ్రామాభివృద్ధి కమిటీలతో ఎమ్మెల్యేలంతా కూడా మా మాట మాటలు కొనసాగి సంప్రదింపులు కొనసాగిస్తున్నారు. కానీ రైతులు మాత్రం గ్రామాభివృద్ధి కమిటీలు ఖచ్చితంగా బరిలో ఉంటారు, తమ ఆవేదన జాతీయ స్థాయిలో వెళ్ళాలి, అప్పుడే తమకు న్యాయం జరుగుతుంది అంటున్నారు. ఇటు ఒకవేళ రైతులు ఒత్తిడికి తలొగ్గి తమ రాజీనామాలు వెనక్కి తీసుకుంటే మాత్రం గ్రామ బహిష్కరణతో పాటు లక్ష రూపాయల జరిమానా విధిస్తామని ఈపాటికే తీర్మానాలు చేశారు. చాలా చాలా గ్రామాలలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. సో ఇటు ఎమ్మెల్యేల సంప్రదింపులు ఏ మేరకు ఫలిస్తాయనేది మాత్రం వేచి చూడాలి. ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకు కూడా
అంటే బాలకుమార్, ఒకటి చెప్పండి, నామినేషన్లు వేయడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, అది ఒక ప్రతి ఒక్కరి వ్యక్తిగత విషయం. అలాగే రైతులకు సంబంధించి కూడా వారి ఇష్టాయిష్టాలకు సంబంధించిన అంశం. ఇటు గ్రామాభివృద్ధి కమిటీల తీర్మానం ఏంటి, ఇటువైపు ప్రభుత్వ అదే ఇటువైపు అధికార పార్టీల నుంచి ఒత్తిడి, సో దీన్ని ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని అసలు?
ఖచ్చితంగా అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పోటీ చేసే హక్కు ఉంటుంది. అందులో భాగంగానే రైతులు కూడా పోటీ చేయాలని నిర్ణయించారు. కానీ నిజామాబాద్ లో ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ల విషయానికి వస్తే ఆర్మూర్, బాల్కొండ ఈ నియోజకవర్గాల్లో గ్రామాభివృద్ధి కమిటీల పెత్తనం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఈ ఈ పరిధిలోనే ఎక్కువగా పసుపు, ఎర్రజొన్న పంటలు పండిస్తారు. వాటికే ధర లేదు, పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి రైతులు ఆందోళన చేశారు. ఇదే విషయంలో తాము ఎన్నికల బరిలో కూడా నిల్చుంటామని ముందస్తుగానే ప్రకటించారు. ప్రకటనలో భాగంగానే రైతుల్ని పోటీలోకి నిలిపారు. ఇప్పుడు ఇది సంకటంగా మారడంతో రంగ ప్రభుత్వం రంగంలోకి దిగింది, చర్చలు జరుపుతున్నారు. కానీ ఇది ఎటువైపు దారితీస్తుందన్న ఒక ఆందోళన మాత్రం ప్రధాన పార్టీలో నెలకొంది. Pratibha.
Right Balakumar, thank you.
Andhra.